అదనపు పొగాకు కొనుగోళ్లకు కేంద్రం నుంచి అనుమతులు సాధించిన ఎంపీకి రైతుల అభినందనలు వెల్లువెత్తాయి. శనివారం ఉదయం ఏలూరు శాంతినగర్లోని ఎంపీ క్యాంప్ కార్యాలయానికి వందలాదిగా తరలివచ్చిన పొగాకు, పామాయిల్ రైతులు ఎంపీని శాలువాలు, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి మాట్లాడిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ముఖ్యమంత్రి చంద్రబాబు చొరవతో పొగాకు, పామాయిల్ రైతుల సమస్యలను పరిష్కరించేందుకు కేంద్రం ముందుకు వచ్చిందన్నారు. రైతుల ఇబ్బందులపై పలుమార్లు తాను పార్లమెంట్లో మాట్లాడడంతో పాటు కేంద్ర వాణిజ్య, వ్యవసాయ మంత్రులను కలిసి సమస్యలను వివరించిన మీదట స్వల్ప పెనాల్టీతో కేంద్రం అనుమతించిన దానికంటే రైతులు అదనంగా పండించిన పొగాకును కొనుగోలు చేయడానికి కేంద్రం అంగీకరించిందన్నారు. రైతులు, ప్రజలు భారీగా తరలి రావడంతో ఎంపీ కార్యాలయం కిక్కిరిసిపోయింది. నియోజకవర్గాలలో సమస్యలపై పలువురు వినతి పత్రాలు ఇచ్చారు. వినతులను పరిశీలించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేశారు. జంగారెడ్డిగూడెం, ఏలూరు రహదారి పనులు నిలిచిపోవడంపై కాంట్రాక్టర్ను R&B అధికారులను పిలిచి మాట్లాడారు. ఈ డిసెంబర్ నాటికి పెండింగ్ పనులన్నీ పూర్తి చేయాలని ఎంపీ ఆదేశించారు. ఖమ్మం, కొవ్వూరు జాతీయ రహదారిపై జంగారెడ్డిగూడెం నుంచి ద్వారకా తిరుమల, ఏలూరు, కైకలూరు, కత్తిపూడి మీదుగా నూతన జాతీయ రహదారిని ప్రతిపాదిస్తున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వెల్లడించారు. పెరుగుతున్న రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈ కొత్త రహదారి కోసం త్వరలో ప్రతిపాదనలు తయారు చేసి కేంద్రానికి పంపుతామని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ చెప్పారు.
లెటర్ నేను చెప్పినా మాట్లాడుతున్నాను కలెక్టర్తో చెప్పి చెప్పారు. చూసామంటే అయ్యేదే కష్టం ఉంది అని అంటున్నారు. అన్ని రెవెన్యూస్ అన్ని ఎంత ప్రాబ్లంలో ఉన్నాను అన్నీ చేపిస్తాను. ఎక్కడికి అవ్వదా? అవ్వదా? విలేజ్ అయితే నేను చేపిస్తాను. అది చెప్పామమ్మా సార్. ఓకే ఇప్పుడే చెప్పేసి బాగున్నా పార్టీ ఆఫీస్ జరుగుతుందా? DO గారు సోషల్ చేస్తున్నారు. కస్తూరిబా స్కూల్ నేను పంకజ్ గారితో మాట్లాడతాను. మీరు ఇక్కడ ప్రొవిజన్ ఉంది కాబట్టి చేసేయగలిగితే చేయండి. 100% చేసేవాడిని. మన ఏలూరు కాన్ఫరెన్స్లో కూడా మనం కూడా మన వాళ్ళకి చేయకపోతే ఇంకా నేను చెప్తాను.